దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యిర్మీయా ప్రవచన గ్రంథం 30వ అధ్యాయం 17వ వాక్యంలో రాయబడిన దేవుని వాగ్దానం, నేను వారికి ఆరోగ్యమును కలగజేతును, నేను వారికి ఆరోగ్యమును కలగజేతును. దేవుడు చెప్తున్న చక్కటి వాగ్దానం. మనం ఆరాధించే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరంటే ఆరోగ్య ప్రదాత, స్వస్థపరచువాడు, మనలందరినీ ఆరోగ్యముతో నింపువాడు, పరమ వైద్యుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. మొట్టమొదటిగా ఈ భూమి మీద మనిషిని కలగజేసినప్పుడు ఆరోగ్యవంతునిగా కలగజేశాడు. ఏదెను తోటలో ఆదాము అవ్వలను మనం గమనించగలిగితే తన పోలికగా తనలాగా ఆరోగ్యవంతులుగా చేశాడు. మనుషులకి 4 రకాలుగా రోగాలు వ్యాధులు వస్తున్నట్లు లేఖనములో మనం చూస్తాం. ఒకటి, వాళ్ళు చేసిన పాపాన్ని బట్టి, తప్పును బట్టి రోగాలు వస్తాయి. అది ఆదాము హవ్వలు కానీ, బైబిల్లో పక్షవాయువు జబ్బు గలవాడు లూకా సువార్త 5:20లో రాయబడి ఉంది. పక్షవాయువు జబ్బు గలవాడు కానీ దావీదును కూడా ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. మనిషి చేసిన తప్పు పాపాన్ని బట్టి రోగం వస్తుంది. రెండవది, దేవుని మహిమ కొరకు రోగం వస్తుంది. బైబిల్లో లాజర్ని గమనిస్తే అతడు మరణం వచ్చినప్పుడు రోగంతో బాధపడుతున్నప్పుడు మరణానికి సిద్ధమై దేవుడు అంటాడు, ఇది దేవుని మహిమ కొరకు వచ్చింది అని. మూడవదిగా గమనిస్తే దేవుడు మనిషిని పరీక్షించడానికి కొన్నిసార్లు రోగాలు కలగజేస్తాడు. యోబు విషయంలో ఇదే జరిగింది. అతనికి రోగం ఎందుకు వచ్చిందంటే దేవుడు పరీక్షించడానికి. నాలుగవది, మనిషిని దేవుడు పరిశుద్ధపరచడానికి కొన్ని రోగాలు వస్తాయి. అందుకే చూడండి, మనుషులకు రోగం వచ్చినప్పుడు పాపాలు ఒప్పుకుంటారు. ఏ తప్పుడు ఆలోచనలు ఉండవు. రోగ పడకలో ఉన్నప్పుడు ఏ తప్పుడు కోరికలు, ఏ పాపపు బుద్ధి, పాపపు ఆలోచనలు మనుషుల్లో కనపడవు. అందుకే దేవుడు మనిషిని పరిశుద్ధపరచడానికి రోగాన్ని ఇస్తాడు. ఎలీషా కూడా అంత గొప్ప ప్రవక్త, చివరికి చనిపోయే ముందు రోగంతో ఉండి చనిపోయినట్లు లేఖనాల్లో చూస్తాం. 4 రకాలుగా, ఒకటి చేసిన పాపాన్ని బట్టి రోగం వస్తుంది. రెండవది, మనిషి దేవుని మహిమ కొరకు కొన్ని రోగాలు కలుగుతాయి మనిషికి. మూడవది, దేవుడు మనిషిని పరీక్షించడానికి రోగాలు కలుగుతాయి. నాలుగవది, మనిషిని దేవుడు పరిశుద్ధపరిచి పవిత్రపరచడానికి రోగాలు కలుగుతాయి. ఏది ఏమైనా దేవుడు అంటారు, నేను నీకు ఆరోగ్యమును కలగజేసేదను. బైబిల్లో ఒక మూడు అనుభవాల నుంచి చూస్తే దేవుడు ఎవరికి ఆరోగ్యం కలగజేస్తాడు? మలాకి గ్రంథం 4వ అధ్యాయం 2వ వాక్యంలో ఉంది, ఆయన రెక్కలు వారికి ఆరోగ్యమును కలగజేయును. నీతి సూర్యుడు మీకు ఉదయించును, అతని రెక్కలు మీకు ఆరోగ్యమును కలగజేస్తాయి. ఎవరు దేవుని రెక్కల కిందకు వస్తారో, ప్రార్థనకు వస్తారో, దేవుని సన్నిధికి వస్తారో, మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటారో వారిని దేవుడు స్వస్థపరిచి ఆరోగ్యాన్ని కలగజేస్తాడు. ఆయన రెక్కల కిందకి రావడం అంటే ప్రార్థన చేసుకోవడం, సన్నిధికి రావడం. రూతు గ్రంథం 2:12లో ఉంది. బోయాజు రూతుతో అంటాడు, మోయాబు నుంచి బెత్లెహేమునకు రూతు వచ్చింది. అప్పుడు బోయాజు అంటాడు, నీవు యెహోవా రెక్కల కిందకు వచ్చావు, సురక్షితముగా ఉంటావు, నీకు ఆరోగ్యం కలుగుతుందని. దేవుని సన్నిధికి రావడం, దేవుని యొద్దకు రావడం, దేవుని రెక్కల కిందకి రావడం, అటువంటి వారికి దేవుడు ఆరోగ్యాన్ని కలగజేస్తాడు. రెండవ మాట సామెతల గ్రంథం 3వ అధ్యాయం 8వ వాక్యములో, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యం, నీ ఎముకలకు సత్తువ కలుగుతుందని లేఖనంలో రాయబడి ఉంది. దేవుడు ఆరోగ్యం మనం కలగజేయాలంటే భయభక్తులు ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికితే అటువంటి వారికి దేవుడు ఆరోగ్యం ఇస్తాడు. యోబు గ్రంథం 1వ అధ్యాయం 1వ వాక్యములో యోబు యథార్థవంతుడు, భయభక్తులు గలవాడు, చెడుతనమును విసర్జించిన వాడు. అందుకే అతనికి దేవుడు చక్కటి ఆరోగ్యం ఇచ్చి ఎన్ని రోగాలు వచ్చినా స్వస్థపరిచాడు. అలాగే యెషయా గ్రంథంలో, రాజుల గ్రంథంలో హిజ్కియా రాజు గురించి రాయబడి ఉంది. మరణకరమైన రోగం వచ్చినప్పుడు గోడ తట్టు తిరిగి ప్రార్థన చేయగా భయభక్తులతో ప్రభు యొద్ద వేడుకొనగా దేవుడు అతన్ని స్వస్థపరిచి 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగించినట్లు లేఖనములో మనం చూస్తాం. అందుకే భయభక్తులు కలిగి బ్రతుకుదాం, దేవుని యొద్ద భయభక్తులు కలిగి యోబులాగా జీవిద్దాం, చెడుతనమును విసర్జిద్దాం. దేవుడు మనల్ని అందరినీ స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చునుగాక. చివరిగా మూడో మాట గమనిస్తే సామెతల గ్రంథం 17వ అధ్యాయం 22వ వాక్యములో సంతోషం గల మనసు ఆరోగ్యదాయకం. ఆ సంతోషం కూడా ఎక్కడ కలుగుతుంది?
16వ కీర్తన 11వ వాక్యంలో ఉంది, దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు అని. నిజమే, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు ప్రతి సమస్య నుంచి విడిపించి సంపూర్ణ సంతోషం ఇస్తాడు. సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం 10వ వాక్యంలో హన్నా సమస్యలతో బాధపడుతూ దుఃఖముఖిగా ఉంది. ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చిందో దేవుడు ఆ సమస్య నుంచి విడిపించాడు, సంపూర్ణ సంతోషం ఇచ్చి ఆరోగ్యవంతురాలుగా మార్చాడు. ఈ వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, దేవుని రెక్కల కిందకు వద్దాం, దేవుడు ఆరోగ్యం ఇస్తాడు. యోబులాగా భయభక్తులు కలిగి బ్రతుకుదాం, పలు రోగాలు తొలగించి దేవుడు ఆరోగ్యం ఇస్తాడు. హన్నా వలె దేవుని సన్నిధికి వచ్చి దుఃఖమును తొలగించుకొని సంతోషంగా బ్రతుకుదాం. సంతోషం గల మనసు దేవుడిచ్చి ఆరోగ్యవంతులుగా నిన్ను నన్ను మనలందరినీ మార్చి ప్రభు రాకడకు సిద్ధపరచునుగాక. ఆమేన్, ఆమేన్.